ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. మనకు శత్రువులు అనేవాళ్ళు ఉండారు అంటే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. మనకు శత్రువులు అనేవాళ్ళు ఉండారు అంటే బయటోళ్ళు కాదు ఫ్రెండ్స్, మన బంధువులే మనకు శత్రువులు. ఒక నాన్న పక్క నాన్న చుట్టాలు కావచ్చు, అమ్మ చుట్టాలు కావచ్చు, మేనమామ చుట్టాలు కావచ్చు, మన చిన్నాయన చుట్టాలు కావచ్చు, అక్క చుట్టాలు కావచ్చు, ఎవరైనా కానీ మొత్తానికి 100కి 100% మీరు ఎన్నని చెప్పండి, మన బంధువులే మన శత్రువులు. వాడు పైకి వచ్చినే, వాడు బాగుపడినే, వాడు బాగా డబ్బు సంపాదించినాడే, వాడు ఎప్పుడు నాశనం అయిపోతాడో, ఎప్పుడు ఇది అయిపోతాడో అని చెప్పి మన బంధువులు ఓర్సలేరు మన బతుకుతుంటే. బయట వాళ్ళకి ఏముంది ఫ్రెండ్స్, వాళ్ళు ఎవరు మనం ఎవరు, ఏడన్నా టైం పడితే వాళ్ళు మాట్లాడతాం, లేకుంటే లేదు. బయట వాళ్ళు ఎవరు మన శత్రువులు కాదు, పక్కా మన బంధువులే మన శత్రువులు. మనం బతికితే మన బంధువులు పక్కా వారసరు. మీరు 100కి 100% ఎన్నని చెప్పండి, నేను చెప్పేది పక్కా పచ్చి నిజాలు చెప్తున్నాను. మన శత్రువులు అనేవాళ్ళు ఎవరైనా ఉండారు అంటే ఖచ్చితంగా మన బంధువులే మన శత్రువులు. ఇది 100కి 100% కాదు, 1000% కూడా నేను గ్యారెంటీ ఇస్తా. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలని మరీ మరీ కోరుతున్నాను. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేయలేదు, చూస్తున్నారు, లైక్లు కొట్టలేదు, సబ్స్క్రైబ్ చేయలేదు. మేము నా వీడియోలు మీరు చూడాలి అంటే ఇలాంటి మంచి మంచి మాటలు మీరు నా సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్ ఖచ్చితంగా నేను పెట్టే వీడియోలు మీకు వస్తాయి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇట్లా మీ KSP star Nagesh friends.